నీకు ఇంట్లో తిని ఉండనీకి ఏడుపొస్తుందా? అసలు నీకేం తక్కువైంది? తిండి తక్కువైందా? బట్ట తక్కువైందా? అని చెప్పి కొంతమంది భర్తలు వాళ్ళ భార్యలతో గొడవైన ప్రతిసారి ఇదే మాట అంటారు కదా. నాకు ఒక డౌట్ అబ్బా, ఒక తిండి బట్ట ఈ రెండు ఉంటే చాలా, జీవితంలో ఇంకేం అవసరం లేదా? కొంచెం కూడా ప్రేమ, బాధ్యత, ఆమె మనసు విప్పి స్వేచ్ఛగా మాట్లాడడం కూడా అవసరం లేదా? అట్లయితే జైల్లో ఖైదీలకు కూడా తిండి బట్ట దొరుకుతాయి కదా, ఏమంటారు? సర్లేండి, వీడియోలోకి వచ్చేస్తే వట్టి చేపలు ఎంతమందికి ఇష్టం? ఇంటి ముందు కమ్మస్తే తీసుకున్నా, పావు కిలో 100 రూపాయలంట. నేను ఎప్పుడు ఇట్లా తీసుకోలేదు నా సొంతంగా, కానీ వట్టి చేపలు తినక చాలా రోజులు అవుతుందని చెప్పి ఇట్లా తీసుకున్నా. మా ఇంట్లో ఎప్పుడు ఈ వట్టి చేపలు ఉన్నా లేకున్నా ఎల్లమ్మకు ఒక పొద్దున్న రోజు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. మా అత్తమ్మ ఎల్లమ్మకు ఒక పొద్దున్న రోజు అన్ని కూరగాయలన్నీ వేసి వట్టి చేపలు వేసి వండి పెడుతుంది, బాగుంటుంది అట్లా. ఇంట్లో ఇట్లాంటి కూరలు వండాలంటే మంచి ఎక్స్పర్ట్స్ అయి ఉండాలి. I mean కొంచెం పెద్దవాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు వండితే బాగా కుదురుతుంది కూర. మామూలుగా అయితే అందరికీ సెట్ అవ్వవు ఇట్లాంటి కూరలు వండడం. ఈ వట్టి చేపల కూర వండినప్పుడు మాత్రం వాసన నాలుగు ఇండ్లలోకి పోతుంది. నచ్చిన వాళ్ళైతే ఎంబటే ఆకలి అవుతుంది, నచ్చని వాళ్ళకైతే యాక్ అంటారు. మా ఆయన కూడా గట్లనే పండుకునేటోడల్లా ఆ వాసనకు కూర రెడీ అయింది అనగానే వచ్చి కూర్చొని తింటున్నాడు. ఎంత నిద్ర వస్తుంది ఆయనకైతే, అయినా కానీ వచ్చి కూర్చొని తింటున్నాడు. కానీ తినేటప్పుడు అసలు కూర ఎట్లున్నదంటే ఓ మానంగా చెప్పడు, మస్తు బతిలాడించుకుంటాడు. నాకేమో అట్లా చెప్పే వరకు సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఇప్పుడు ఏదో ఈ వీడియోల కోసం అని చెప్పి బతిలాడించుకోకుండా ఒక్క బుక్క పెట్టుకోగానే సూపర్ అని చెప్తున్నాడు. లేదంటే ఎంత బతిలాడించుకునేటోడో. కూరనైతే బాగుంది, టేస్ట్ కూడా బాగా కుదిరింది. కానీ కాకపోతే ముక్క నమిలి మింగేటప్పుడు మాత్రం కొంచెం చేదు కొడుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అట్లనే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.